Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కరెంటు ఛార్జీల బాదుడుపై వైస్సార్సీపీ పోరుబాట పోస్టర్ను అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షులు బూడి ముత్యాలనాయుడు సోమవారం స్థానిక పార్టీ కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాలనాయుడు మాట్లాడుతూ కరెంటు ఛార్జీలు పెంచబోమని హామీలు ఇచ్చిన చంద్రబాబు అవసరమైతే ఛార్జీలు తగ్గిస్తానంటూ బూటకపు హామీలు గుప్పుమనిపించిన బాబు వినియోగదారులే కరెంటు అమ్మేలా చేస్తానంటూ ప్రగల్భాలు పలికి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత హామీని తొంగలో కలిపేశారని అన్నారు. ప్రజలకు అబద్ధపు వాగ్దానాలు చేసి ఓట్లు వేయించుకున్నారని, ఇప్పుడు ఆరు నెలలు తిరగకుండానే కూటమి ప్రభుత్వం ప్రజలపై కరెంటు ఛార్జీలు వేటు వేసిందని అన్నారు. ఈ నెల ఇరవై ఏడున జరగబోయే కరెంటు ఛార్జీల బాదుడిపై వైస్సార్సీపీ పోరుబాట కార్యక్రమం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు కంబాల జోగులు, పెందుర్తి మాజీ శాసనసభ్యులు అదీప్ రాజ్, రాష్ట్ర కార్యదర్శి దంతుల దిలీప్ కుమార్, పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, జిల్లా కార్యదర్శి జాజుల రమేష్, కసింకోట మండల పార్టీ అధ్యక్షులు మలసాల కిషోర్, మాజీ వ్యవసాయ market chairman Gollavelli Srinivasarao, Y S R C P party నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముందుకు వెళ్ళాలి నేను.
తగ్గించాలి, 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 తగ్గించాలి.
ఒకసారి ఒకసారి భయ్యా ఒకసారి. రేపు ఇరవై ఏడు ఇరవై ఏడవ తేదీన జరపతలపెట్టినటువంటి ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ వినియోగదారుల మీద చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలని విద్యుత్ భారాన్ని వినియోగదారుల మీద మోపే కార్యక్రమంలో భాగంగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో కానీ వారు ఏ వేదిక మీద కూర్చున్నా వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచింది, మా ప్రభుత్వానికి రాష్ట్రంలో ఏర్పడడానికి మీరు మాకు ఓట్లు వేస్తే పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల్ని తగ్గించడంతో పాటు భవిష్యత్తులో ఎప్పుడూ కూడా విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పి ఆ రోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల సమయాల్లో ప్రజల్ని మభ్యపెట్టి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఆరు నెలలు పూర్తి అయినప్పటికే ఈ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలని ఈరోజు వినియోగదారుల మీద రుద్దే కార్యక్రమాన్ని ప్రారంభించింది. అంతేకాకుండా ఈరోజు విద్యుత్ ఛార్జీలను పెంచడమే కాకుండా రిజిస్ట్రేషన్ ఛార్జీలని వారికి ఉన్నటువంటి ఆస్తి మీద కూడా పన్నులు వేసేటువంటి భారాన్ని మోపేటువంటి కార్యక్రమాన్ని కూడా ఇలా అనేక రకాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల మీద ఇటువంటి కార్యక్రమాల్ని అమలు చేసే విధానంలో సిద్ధహస్తుడైనటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు వీటన్నిటి కూడా పెంచే కార్యక్రమంలో మరి ఈ ప్రభుత్వం నడిపిస్తూ ఉంది. మరి ఈరోజు ఏదైతే అధికారంలోకి రావడానికి వచ్చినట్టు ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్ ఏదైతే ఉందో ఈ పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయినటువంటి ఈ అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఈ పద్దెనిమిది వేల రూపాయలు అంటే నెలకి పదిహేను వేల పదిహేను వందల రూపాయలని ఇచ్చే కార్యక్రమం దగ్గర నుంచి ఏదైతే పిల్లలు చదువుకునేటువంటి తల్లికి వందనం అని చెప్పి ప్రతి పిల్లాడికి కూడా వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అయితే పదిహేను వేల రూపాయలు మాత్రమే మీ పిల్లలకి ఇస్తూ ఉంది. కానీ మేము అధికారంలోకి వస్తే నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పి ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే అరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి స్వయంగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే ఊదరగొట్టినటువంటి ప్రకటనలు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం చూసాం. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లికి వందనం లేదు, రైతు భరోసా రైతుకి పెట్టుబడి నిధి లేదు. మరి ఏదైతే నిరుద్యోగ భృతి ఆరు నెలలకు ముందే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ఉద్యోగ అవకాశాలు కల్పించినట్లయితే ఎవరైతే డిగ్రీ పూర్తి చేసుకొని ఉన్నారో వారందరికీ కూడా నెలకి మూడు వంద మూడు వేల రూపాయలని ఇచ్చే కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తామని చెప్పి చెప్పడం వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నా. మరి ఈరోజు ఫ్రీ బస్ అన్నారు, ఇప్పుడేమో మళ్ళీ సబ్ కమిటీ వేస్తామంటున్నారు. అనేక రకాలుగా కమిటీలు వేయడము, లేదంటే సమీక్షలు చేయడము, లేదంటే మళ్ళీ మరి ఈ పెద్దలతో మాట్లాడి చర్చించిన తర్వాత చోటు చేయడం అనేటువంటిది అనేక రకాలుగా లేనిపోయినటువంటి కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసే విధంగా మీరు అధికారంలోకి రావడానికి ప్రజల్ని పద్నాలుగో రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా అయితే ఎన్నికలప్పుడు రాష్ట్ర ప్రజలకి హామీలు ఇచ్చి మోసం చేశారో, మరి ఈరోజు అదే ప్రక్రియని మరలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మీరు చేసినటువంటి బూటకపు మరి హామీలన్నీ కూడా ఎక్కడికి వెళ్ళాయని చెప్పి మీరు ఇచ్చినటువంటి హామీల్ని ఎందుకు నెరవేర్చలేకపోతూ ఉన్నారు? దేని గురించి మీరు ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నారు? మరి రాష్ట్రం మరి అప్పుల్లో ఉందని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పద పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలని మరి అప్పులు చేశారని చెప్పి చెప్పినటువంటి మీరు మరి ఈరోజు మరి కళ్ళు తేలేసి అప్పటికని అన్ని కోట్లు అప్పు ఉందని చెప్పినప్పటికీ కూడా తీరా మీరు మరి గవర్నర్ గారి ప్రసంగంలో తొమ్మిది తొమ్మిదికి ఆరు లక్షల కోట్ల పైచీలకు మాత్రమే అప్పులు ఉన్నాయనేటువంటిది తేలింది. పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉందని తెలిసినప్పటికీ కూడా మీరు ఈ సూపర్ సిక్స్ని అమలు చేసే విధానంలో మేము హామీలు ఇస్తూ ఉన్నాము, తప్పనిసరిగా రాష్ట్ర ప్రజలకి కార్యక్రమాలన్నీ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి మీరు మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చారు. మరి తీరా పద్నాలుగు లక్షల కోట్ల అప్పు లేదు కదా, అప్పు అనేటువంటిది పద్నాలుగు లక్షల కోట్ల కన్నా తక్కువే ఉంది కదా, అటువంటప్పుడు మీరు చెప్పినటువంటి ఈ సూపర్ సిక్స్ హామీలన్నింటినీ కూడా ఎందుకు అమలు చేయలేకపోతా ఉన్నారు? ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ వినియోగదారుల మీద ఈ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలను కూడా ఏ విధంగా మీరు భారాన్ని మోపుతా ఉన్నారు? మరి ఆ రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు డిస్కమ్లకి ప్రభుత్వం నుంచే నిధులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఆదుకునేటువంటి కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. మరి ఈరోజు మీరు సైతం ఆ రోజు ఏ విధంగా అయితే ప్రభుత్వంలో డిస్కమ్లకు ఆదుకునేటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేపట్టిందో, ఈరోజు ఈ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలని కూడా మరి వినియోగదారుల మీద రుద్దే కార్యక్రమం చేయకుండా వెంటనే వెనక్కి తగ్గాలి. మరి పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు కూడా ప్రభుత్వమే వినియోగదారుల తరపున భరాయించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి వినియోగదారుల తరపున వైఎస్ఆర్ పార్టీ మరి వాళ్ళ తరపున ఎప్పుడు కూడా పోరాటం చేస్తూ రేపు రెండు వేల రేపు ఇరవై ఏడవ తేదీన జరిగేటువంటి కార్యక్రమం ఇది అన్ని నియోజకవర్గాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి మరి మాజీ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో, సమన్వయకర్తలు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరి యొక్క సహకారాన్ని తీసుకొని నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి డిఈ ఆఫీస్ కానీ ఏడీ ఆఫీస్ కానీ ఈ రెండు లేకపోతే సబ్ స్టేషన్ ఉంటే సబ్ స్టేషన్ వద్దకు మరి వీళ్ళందరూ కూడా తోడుకొని వెళ్ళి ఏదైతే వినియోగదారులు పడుతున్నటువంటి ఇబ్బందులు పెంచినటువంటి ధరలనే రేట్లనే కాకుండా మరి ఏదైతే మరి ఇప్పుడు స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. ఆ రోజు స్మార్ట్ మీటర్లు బిగించేటప్పుడు లోకేష్ ఏం మాట్లాడారు? అసలు స్మార్ట్ మీటర్లు బిగించడానికి వచ్చే వాళ్ళని తన్ని బయటికి పంపించండి అని చెప్పి మాట్లాడినటువంటి ఈరోజు ఈ లోకేష్ బాబు ఏ విధంగా స్మార్ట్ మీటర్లని ఈ ఉమ్మ కూటమి ప్రభుత్వంలో బిగించడానికి మరి ఏదైతే స్టేజ్ వైజ్ చేసుకొస్తూ ఉన్నారు, ఇప్పుడే కొన్ని కేటగిరీలకి స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు, మళ్ళా ఇంటింటికి ప్రతి ఇంటికి కూడా తీసుకొని వెళ్ళి బిగించే ఏర్పాట్లు చేస్తున్నారు. వీటి నుంచి కూడా వైదొలగాలి. ఎట్టి పరిస్థితులు కూడా ఎక్కువ రీడింగ్లు చూపించేటువంటి అవకాశం ఉంది కాబట్టి స్మార్ట్ మీటర్లు బిగిస్తే ఆ స్మార్ట్ మీటర్లు కూడా బిగించే కార్యక్రమాన్ని కూడా నిలుపుదల చేయాలని చెప్పి వినియోగదారులందరి తరపున కూడా మేము వైఎస్ఆర్ పార్టీ మరి ఈ కార్యక్రమాన్ని మరి చేపడుతూ ఉంది. ఇరవై ఏడవ తేదీన ప్రతి ఒక్కరు కూడా వినియోగదారుల తాలూకు సహకారాన్ని తీసుకొని ఏదైతే సబ్స్టేషన్కి అయితే సబ్స్టేషన్కి ఏడీ ఆఫీస్కి కానీ డి ఆఫీస్కి కానీ అందరూ అందరూ కూడా సమన్వయంగా ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి ప్రతి ఒక్క నియోజకవర్గ సమన్వయకర్త బాధ్యత తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు వారు చేసినటువంటి మాకు ఇచ్చినటువంటి ఏదైతే బాధ్యతను అప్పచెప్పారో ప్రజల తరపున వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం పోరాడుతుంది. ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంటే ప్రజలకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా సాచురేషన్ మోడ్లో పార్టీ కులం మతం ఏది చూడకుండా అందరికీ అన్ని కార్యక్రమాలు కూడా ఇచ్చినటువంటి డేట్ ప్రకారంగా అన్ని కార్యక్రమాలను కూడా కరోనాకు సైతం లెక్క చేయకుండా రాష్ట్రం ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కరోనా ఏర్పడినటువంటి పరిస్థితుల్లో కూడా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా ఏ ఒక్క పథకాన్ని కూడా ఎక్కడ నిలుపుదల చేయకుండా అందరికీ ఒకేసారి సమన్యాయం చేసే విధంగా పాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అటువంటి కార్యక్రమాన్ని ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకునే విధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి మంత్రులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, డిప్యూటీ ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా సరే మరి ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని త్వరితగతిన వారికి ఇచ్చేటువంటి హామీలు నిలబెట్టుకునే విధంగా ప్రజలకి అవసరాలు తీరే విధంగా కార్యక్రమాల్ని అమలు చేయాలని, ఒకవేళ ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాల్ని అమలు చేయలేకపోయినట్లయితే ప్రజల తరపున అంచెలంచెలుగా మరి ఈ కార్యక్రమాన్ని మరి పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.